అందించాలి సబ్సిడీ రానటువంటి కార్మికులకు అందరికి వెంటనే యారీటి కలెక్టరేట్ కు మార్చిన చేనేత జౌలి శాఖ కార్యాలయాన్ని జిందాబాద్ డబ్బులు రానటువంటి కార్మికులకు వెంటనే డబ్బులు యారన్ సబ్సిడీ అందించడంలో అధికారుల ఇక్కడే కోరాడదాం యారన్ సబ్సిడీ డబ్బులు దేశి ਲੋਕ તો ਯਾਰਨ ਸਸਤੀ ਨੇ ਜੈਹਾ ਹੈ ਪਰਦੇਸੀ ਲੋਕ તો ਯਾਰਨ ਸਸਤੀ ਜੈਹਾ ਹੈ ਜਿੰਦਾਬਦ ਆਈਟੀਓ ਜਿੰਦਾਬਦ ਮਹਾਰੋੰਕਰ ਇਕ ਲਾਈਕ ਕੀਤਾ ਜਿੰਦਾਬਦ ਮਹਾਰੋੰਕਰ ਮਿਲ ਲਈ ਯਾਰਨ ਸਬਸਿਡੀ ਦੇ ਵੰਟਨੇ ਜਿੰਦਾਬਦ ਯਾਰਨ ਸਬਸਿਡੀ ਰਾਣੀ ਕਾਰਮਿਕਾਂ ਅੰਦਰ ਕੀ ਵੰਟਨੇ ਯਾਰਨ ਸਬਸਿਡੀ ਡਬਲ ਨੂੰ ਚੌਦੀ ਸ਼ਾਹ झोली शागलों पादरी यार पादरी जागल ने मार चाली मार चाली झोली शागल आपसे लो पाद बीबे नगर लो ने कनुशाही झोली शागल वेंटने मार चाली मार चाली मार चाली मार चाली ज़िंदाबास सीआईटी हो ज़िंदाबास ज़िंदाबास कार्मिक

మరి కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీ ఇంకా కొంతమంది కార్మికులు రాలేదు అందించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ అదేవిధంగా వెంటనే కాలయాపన చేయకుండా కార్మికులందరికీ యారన్ సబ్సిడీ డబ్బులు అందించాలని అదేవిధంగా కార్మికులకు మరి చేనేత జౌలి శాఖ కార్యాలయాన్ని అందుబాటులో సిరిసిల్లాలో అందుబాటులో ఉన్నటువంటి కలెక్టరేట్కు మార్చింది కాబట్టి దానివల్ల కార్మికులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని యథావిధిగా సిరిసిల్లాకే మార్చాలనే డిమాండ్ల మీద ఈరోజు సిఐటీ పవర్లు వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రాలు అందించడం జరుగుతూ ఉంది మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం బత్తమ చీరలకు సంబంధించి పది శాతం యాన్ సబ్సిడీ డబ్బులు గత నెల రోజుల క్రితము కొంతమంది కార్మికుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది మరి స్థానికంగా ఉన్నటువంటి ఇంకా పద్నాలుగు వందల మంది కార్మికులకు ఇతర రాష్ట్రాలకు సంబంధించి నాలుగు వందల మంది కార్మికులకు టెక్స్టైల్ పార్క్ సంబంధించినటువంటి మూడు వందల మంది మొత్తం ఇరవై రెండు వందల మంది కార్మికులకు ఇంకా సబ్సిడీ డబ్బులు రావాల్సి ఉంది మరి సబ్సిడీ డబ్బులు అందించాలని అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక చేనేత జౌలి శాఖ అధికారులకు కావచ్చు హైదరాబాద్ ఉన్నతాధికారులకు అడిగినప్పటికీ కూడా రేపు మాపు అంటూ కా దాట వేస్తూ కాలయాపై వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ప్రస్తుత పరిస్థితుల్లో కార్మికులకు యాల్స్ సబ్సిడీ రాకపోవడంతో తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది మరి సబ్సిడీ డబ్బులు వస్తే ఒక్కొక్కరికి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు వస్తే మరి వాళ్ళకు కొంత ఆర్థిక వెసులుబాటు పాటు దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అధికారుల మొండి వైఖరి ఎన్నాడి వెంటనే నిర్లక్ష్యం వేరే ఈ ఈరోజు రేపటిలో ఒక కార్మికులందరికీ కూడా యాన్ సబ్సిడీ అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మరి మొదటి విడత అందించిన దానిలో కూడా ఇతర రాష్ట్రాల కార్మికులకు సంబంధించిన యారన్ సబ్సిడీ ఏదైతే ఉందో ఎవరికి కూడా అందించలేదు గతంలో ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు బట్ బతుకమ్మ చీరల బట్ట ఉత్పత్తిలో భాగస్వామై పనిచేస్తున్నా కూడా వారికి మరి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది మరి ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఆపినటువంటి పరిస్థితి ఉంది వారికి కూడా వెంటనే మరి ఆపకుండా ఇతర రాష్ట్రాల కార్మికులకు కూడా యార్టీ సబ్సిడీ వెంటనే అందించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ లో చూసుకున్నట్లయితే దాదాపు మూడు వందల మంది కార్మికుల కార్మికుల ఉత్పత్తి వివరాలు కూడా అక్కడ యజమానులు ఇవ్వడంలో నిర్లక్ష్యంగా వేస్తారు ఇప్పటికే వారి వారిపై చర్యలు తీసుకొని వెంటనే వివరాలు అందించి యార్ఎన్ సబ్సిడీ అందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా మరి కార్మికులకు వేలాది మంది పౌరులు మనబంధ రంగాల కార్మికులకు అనేక సంవత్సరాలుగా అందుబాటులో ఉంటూ ఉన్నటువంటి చేనేత జౌలి శాఖ కార్యాలయాన్ని గత కొన్ని నెలలుగా ఇక్కడ కలెక్టరేట్ కు మార్చడం జరిగింది ప్రతి సంక్షేమ పథకానికి కావచ్చు యార్ఎన్ సబ్సిడీ మీద ఏ సమస్య వచ్చినా కూడా ఇంత దూరం పది కిలోమీటర్ల దూరం రావాలన్నా కూడా దూరభారంతో పాటు వాళ్ళకి పని కూడా పోయే పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడికి మార్చినటువంటి చేనేత జౌలి శాఖ కార్యాలయాన్ని యథావిధిగా సిరిసిల్లాలోని బీవై నగర్ లోనే కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఈ రెండు మూడు రోజుల యారన్ సబ్సిడీ కార్మికులందరికీ అందించకుంటే కనుక రానున్న రోజులు పెద్ద ఎత్తున మరి సిఐటి పౌరులు మర్కర్స్ యూనియన్ ఆందర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను